ఇందిరమ్మ ఇండ్లు రాని వారు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పరిశీలన చేసి మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను జిల్లా కలెక్టర్ హైమావతితో కలిసి మంత్రి పంపిణీ చేశారు. మూడు వేల ఐదు వందల ఇరవై మంది మహిళలకు కోటి పదమూడు లక్షల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కును అందజేశారు. పద్దెనిమిది ఏళ్లు పైనున్న మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేసి మాట్లాడారు. హుస్నాబాద్ మున్సిపాలిటీలో అర్హులైన మూడు వందల డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు తీసుకుంటున్నారన్నారు. హుస్నాబాద్ టౌన్లో మొదటి దశలో నూట డెబ్బై ఇందిరమ్మ ఇళ్లు మంజూరు కాగా ఇప్పుడు మూడు వందల డెబ్బై ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. నియోజకవర్గంలో మొదటి దశలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశామని, ఆ ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయని అన్నారు. పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చే బాధ్యత తమదని, అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేస్తున్నామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఇళ్లు కావాలన్న వారందరికీ ఇస్తున్నామన్నారు. గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, ఇప్పుడు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని, ఇది నిరంతర ప్రక్రియ అని అన్నారు.
తప్పకుండా మీ అందరూ వెంటనే ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం ప్రారంభించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. సామెత ఉంది, ఎందుకంటే ఇల్లు కట్టించేది పెళ్లి చేసి చూడనే సామెత ఉన్నది. ఇల్లు అనేటువంటిది ఒక కళ. ఆ కళ నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, కానీ పదేళ్లల్లా ఈ ఎంతమంది చూసారు, అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాసరావు కోడి కట్టేసి కింద అందరికి నోరు ఇచ్చినట్టుగా డబల్ బెడ్రూమ్ అన్నాడు, అల్లుడ తేడా వాడుకుంటారు, కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కట్టేస్తున్నారు. హుస్నాబాద్ ఎంతమందికి వచ్చినా నాకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు మొదటి దశలో నూట డెబ్బై పైన, ఇప్పుడు మూడు వందల డెబ్బై, అట్లనే నూట డెబ్బై మూడు ఊర్లల్లా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేకుండా ప్రతి ఊరికి ఇచ్చినాం. అయితే ఇలా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అప్లికేషన్లు పెట్టుకోండి, అర్హతను పరీక్షించి పేదలు ఎవరున్నా సరే అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం ద్వారా మనం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. పదేళ్లలో మీరు చూసి రేషన్ కార్డులు వచ్చినాయా? ఇప్పుడు రేషన్ కార్డు అడగగానే వస్తున్నాయా లేవా? రేషన్ కార్డు వస్తా ఉంది. సన్న బియ్యం ఇక్కడనే మనం ప్రారంభించుకున్నాం. కంటిన్యూగా సన్న బియ్యం వస్తా ఉన్నాయి. ఇలా సన్న బియ్యం గతంలో దొడ్డు బియ్యాన్ని అమ్ముకునే పరిస్థితి ఉండే, ఇలా సన్న బియ్యాన్ని తింటున్నారా లేదా?